Hi friends, good morning. Welcome back to our channel M K study info. మనము పిఐఈని అయితే స్టార్ట్ చేసేద్దాము ఫ్రెండ్స్. ఈరోజు నుంచి Unut-1 నుంచి స్టార్ట్ చేద్దాము. సో డిఎస్సి పర్పస్లో మనకు పిఐఈ అనేది చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది. ఎందుకంటే ఇందులో స్కోర్ చేయడం అనేది చాలా చాలా కష్టం. సో ఇది ఎంత రివిజన్ చేస్తే అంత మంచిది మనకి, ఓకేనా? భారతదేశంలో విద్య యొక్క చారిత్రక అభివృద్ధి ఈ ఈ చాప్టర్ నుంచి పూర్వవేద కాలం నుండి ప్ర స్వతంత్ర పూర్వకాలం వరకు విద్యా అభివృద్ధి అనే టాపిక్ నుంచి చూద్దాము. నెక్స్ట్, భారతీయ విద్యా విధానం చరిత్ర చాలా విలువైనది, ఆసక్తిదాయకమైనది. ప్రజల అవసరాలకు అనుగుణంగా విద్యా విధానంలో మార్పులు కలుగుతూ ఉంటాయి. సుమారు ముప్పై ఐదు వందల నుండి నాలుగు వేల సంవత్సరాల క్రితం నాటికే మన దేశంలో పటిష్ట విద్యా వ్యవస్థ కలదు. భారతీయ విద్యా చరిత్ర విభజన. సో భారతీయ విద్యా చరిత్ర విభజన గురించి చూద్దాము. విద్యా చరిత్ర కాలాన్ని నాలుగు భాగాలుగా విభజన చేయవచ్చు. ప్రాచీన కాలపు విద్యా విధానము చరిత్ర ప్రారంభం నుంచి క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దం వరకు. మధ్యయుగపు విద్యా విధానం వచ్చేసి క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దం నుంచి పదహారవ శతాబ్దం వరకు. ఆధునిక యుగపు విద్యా విధానం వచ్చేసి క్రీస్తు శకం పదిహేడవ శతాబ్దం నుంచి పంతొమ్మిదవ శతాబ్దం వరకు. స్వాతంత్రానంతర విద్యా విధానం పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఉన్న విద్యా చరిత్ర. ఓ ప్రాచీన కాలం విద్యా విధానం గురించి చూద్దాము. ఫస్ట్, ప్రాచీన భారతదేశంలో విద్య మతతాత్విక పునాదులపై ఆధారపడి నిర్వహించబడింది. ప్రాచీన విద్యా విధానాన్ని మూడు భాగాలుగా విభజించవచ్చు. వేదకాలం, ధర్మశాస్త్రకాలం, పురాణ కాలం. వేదకాలం వచ్చేసి చరిత్ర ప్రారంభం నుంచి క్రీస్తుపూర్వం వెయ్యి వరకు. ధర్మశాస్త్ర కాలం క్రీస్తుపూర్వం వెయ్యి నుంచి క్రీస్తు శకం ఐదు వందల వరకు. పురాణ కాలం వచ్చేసి క్రీస్తు శకం ఐదు వందల నుంచి పన్నెండు వందల వరకు. ప్రాచీన కాలంలో రెండు రకాల విద్యా విధానాలు కలవు: వేద విద్య, బౌద్ధ విద్య. వేద విద్య, వైదిక విద్య. ప్రాచీన భారతదేశంలో హిందూ మతతాత్విక అంశాల ఆధారంగా నిర్వహించబడినదే వేద విద్య. వేదాలను ఆధారంగా చేసుకొని కొనసాగిన విద్య వేద విద్య. వేదం అను పదము విదను సంస్కృత ధాతువు నుంచి వచ్చింది. ఇది ఇంపార్టెంట్. విద్ అనగా తెలుసుకోవడం, ఇది కూడా ఇంపార్టెంట్. వేదాలు అనగా విభిన్న రకాల జ్ఞానం. వేదకాలాన్ని రెండు భాగాలుగా విభజించవచ్చు. తొలి వేదకాలం, మలి వేదకాలం. తొలి వేదకాలం క్రీస్తుపూర్వం పదిహేను వందల నుంచి క్రీస్తుపూర్వం వెయ్యి వరకు. మలి వేదకాలం క్రీస్తుపూర్వం వెయ్యి నుంచి క్రీస్తుపూర్వం ఆరు వందల వరకు. ఈ కాలం అనేది కూడా ఇంపార్టెంట్. ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఆదరణిస్తున్నందుకు మీకు చాలా చాలా thanks friends.
అలాగే బాగా చదవండి, ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఎందుకంటే మనం స్టాప్ చేస్తే స్టాప్ లాగానే ఉండిపోతుంది, మళ్ళీ మనం చదువుకున్నది మర్చిపోతాము. సో అలాగే కంటిన్యూషన్లో ఉన్నామనుకో మనకి చదివింది కూడా చాలా బాగా గుర్తుంటుంది, మనకి ప్రిపరేషన్ అనేది నోటిఫికేషన్ ఇచ్చాక కూడా ఈజీ అవుతుంది. ఇది మైండ్లో పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి. దేశంలో మానవత్వం విస్తరించిన తర్వాత వ్రాయబడిన మొదటి పుస్తకం ఋగ్వేదం. సో వేదాలలో మొదటిది అని క్వశ్చన్ అడుగుతారు, అందులో ఋగ్వేదం మొదటిది. వేదకాలంలో సమాజం నాలుగు వర్ణాలుగా విభజన చెందింది. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. ప్రతి వ్యక్తి జీవితం నాలుగు ఆశ్రమ ధర్మాలను అనుసరించి నాలుగు పురుషార్థాల సాధనంగా ఉండేది. ఆశ్రమ ధర్మాలు, పురుషార్థాలు: బ్రహ్మచర్యం ధర్మార్థం, గృహస్థాశ్రమం అర్థము, వానప్రస్థము కామము, సన్యాసము మోక్షము. గ్రామాలకు దూరంగా అరణ్యాలలో గురువు ఆవాసాలలో విద్యాబోధనను చేసేవారు. గురువు ఆశ్రమంలో విద్య కొనసాగించడం వల్ల ఈ విద్యను గురుకుల విద్యగా పిలిచేవారు. వేద విద్య యొక్క ఆశయం. వేద విద్య యొక్క ఆశయం చిత్తవృత్తి నిరోధ. చిత్తవృత్తి నిరోధ అంటే బుద్ధి మనసును క్రమబద్ధీకరించడం. వేద విద్య లక్ష్యాలు: సంపూర్ణ మూర్తిమత్వ సాధన, సత్శీలం సత్ప్రవర్తన, ఆత్మసాక్షాత్కారం మోక్ష సాధన, బ్రహ్మచర్యం పాటించడం. ఇవి ఐదు కూడా వేద విద్యా లక్ష్యాలు. మరొకసారి చూద్దాము. సంపూర్ణ మూర్తిమత్వ సాధన, సత్శీలం సత్ప్రవర్తన, ఆత్మ సాక్షాత్కారం మోక్ష సాధన, బ్రహ్మచర్యం పాటించడం. వేద విద్య రకాలు చూద్దాము. వేదకాలపు విద్య స్థూలంగా రెండు రకాలు: పరవిద్య, అపర విద్య. పరవిద్య అంటే ముక్తి ముక్తి మోక్షం పొందడానికి ఉపయోగపడేది ఆయుష్మిక విద్య. అపర విద్య అంటే సమాజంలో ఒక వ్యక్తి ఉత్తమ సంఘ జీవితం గడపడానికి ఉపయోగపడేది ఐహిక విద్య. వేద విద్య ప్రారంభం చూద్దాము. అగ్రవర్ణాలైన బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులకు మాత్రమే గురుకులాల్లో ప్రవేశం కల్పించబడేది. సో శూద్రులకు విద్యకు అర్హత లేదు. ఉపనయన సంస్కరణతో ఈ విద్య ప్రారంభమయ్యేది. ఉప అనగా సమీప, నయనం అనగా నేత్రం, ఉపనయనం అనగా దగ్గరకు చేర్చడం. ఈ త్రీ బిట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, జ్ఞాన సముపార్జనకు సమీపాన ఉండటమే ఉపనయనం. గురువు విద్యార్థి చెవిలో గాయత్రి మంత్రం ఉపదేశించి ఓం నమ శివాయ అని రాయించేవారు. ఈ పాయింట్ ఇంపార్టెంట్. ఉపనయన వయస్సు వర్ణం అనుసరించి ఉండేది. బ్రాహ్మణులకు ఎనిమిది సంవత్సరాలు, క్షత్రియులకు పది సంవత్సరాలు, వైశ్యులకు పన్నెండు సంవత్సరాలు, శూద్రులకు ఉపనయన అర్హత లేదు. ఇది చాలా ఇంపార్టెంట్.
ఉపనయనం పొందిన వారిని ద్విజులు, వాసి, అంతేవాసి లేదా గురువుల వాసి అంటారు. విద్య పన్నెండు సంవత్సరాల పాటు కొనసాగేది. విద్యార్థికి పన్నెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత సమవర్తనం ఉత్సవంతో విద్య ముగిసేది. పరిషత్ ఉన్న విద్య ఉన్నత విద్యా సంస్థలు. వేద విద్య బోధనాంశాలు చూద్దాము. బ్రాహ్మణ వైదిక విద్యలో హిందూ సాంప్రదాయ విద్యలు నేర్పబడేవి. వర్ణాశ్రమ ధర్మాలను అనుసరించి విద్యాబోధన జరిగేది. వేదాలు, వేదాంగాలు, తత్వశాస్త్రం, భాష, తర్కం, జ్యోతిష్యం, ఛందస్సు, ఖగోళ శాస్త్రం అంశాలు బోధించబడేవి. వేదకాలపు విద్యా విధానంలో వ్రాత సాధనాలు, భోజపత్రాలు. బ్రాహ్మణులకు యజ్ఞయాగాది క్రియలు, కర్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం. క్షత్రియులకు రాజనీతి, శస్త్రాస్త్ర ప్రయోగము, ధర్మరక్షణ, దేశరక్షణ. వైశ్యులకు గణితం, వాణిజ్యం, భూగోళ శాస్త్రం, వ్యవసాయం. శూద్రులకు విద్య నిరాకరించబడింది. వేద విద్య బోధనా విధానం చూద్దాము. విద్యా బోధన ఆర్య సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించేవారు. సంస్కృత భాషలో బోధన జరిగేది. ప్రధాన బోధన పద్ధతి వాచిక పద్ధతి. వాచిక పద్ధతిలో మూడు దశలు కలవు: శ్రవణం, పఠనం, నివృత్తి. సో ఫ్రెండ్స్, ఇవి ఈరోజు చాలు. మనం నెక్స్ట్ వీడియోలో మరికొన్ని మరొక టాపిక్ అయితే చూద్దాము. Thank you for watching my video. Have a nice day.